પગરા بولا هو تنه مير ما پون دي نڙپيچي کي بيچ اچنا تنه يوه سئ چانل سئ సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయనైనా అన్ని కూడా విజయవంతంగా జరిగేటట్టు అన్ని సహాయం చేయాలైనా అన్నను ఎప్పుడు కూడా దుఃఖ పెట్టుకుంటూ ఉంటారు ప్రజల ఆయన చేసిన మేళ్ళను బట్టి అదేవిధంగా జగన్ చేసిన మేళ్ళను బట్టి కూడా జగన్ ను చేసుకుంటున్నారు దాన్ని బట్టి కూడా మీకు వెళ్ళాది మాత్రమే మిస్కొస్తున్నాను కలిసే ఆమె అందరూ కూడా తల్లి ప్రతి ఒక్కరు కూడా తండ్రి తండ్రి అర్థం పేదలు సహాయం చేయాలి ఎవరింత ప్రభుత్వం కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునేటువంటి చేయమని ప్రయత్నం వస్తున్నాం రాష్ట్రం లాంటి తీరు అందరం కలిగి ఉండాలని ఆయన ఆశ

Thank you.

तपाईंहरु सबैलाई नमस्कार। 아이고, 아이고, 이쁘게

어 셀룰 다운 언니가 나만로